హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా అండి? కాటవరం గ్రామం అంటే మా అమ్మమ్మ గారి ఊరండి. మా మునుకోడలి మా అమ్మగారి ఊరు పక్కనే కాటవరం గ్రామం. ఆ గ్రామంలో పాసాలమ్మ గుడి పాతబడిపోయినందువల్ల మళ్ళీ కొత్తగా గుడి కట్టారండి, గ్రామదేవత గుడి. ఆ గుడి ఓపెనింగ్ సందర్భంగా ముందు రోజు ఈ ప్రోగ్రామ్ని ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో ఆయన పేరు చిట్టూరు రమేష్ గారండి. ఆయన కూడా ఒక ప్రకృతి ప్రేమికుడండి. నేను చేసే పనులు అలాగే నా వీడియోస్ అవన్నీ కూడా ఎవరో చెప్తే విని ఆయన నన్ను చాలా అప్రిషియేట్ చేసి, మీరు బాగా చేస్తున్నావమ్మా, అసలు బాగా ప్రకృతిని రక్షిస్తున్నావు, ఇలా నన్ను చెప్తూ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. అయితే ఆయన ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. అంటే ప్రజలందరూ కూడా వాళ్ళ చుట్టాలను పిలుచుకుంటారు కదండి ఊర్లో ఆ గుడి ఓపెనింగ్ అంటే. ఆ ఓపెనింగ్ రోజు ఎవరు కూడా ప్లాస్టిక్ వాడకుండా చేయాలని ఒక అవగాహన అవగాహన కార్యక్రమం కల్పించాలని, అది పిల్లల ద్వారా మెసేజ్ ఇప్పించాలని ఒక చిన్న కార్యక్రమాన్ని అరేంజ్ చేశారండి. అరేంజ్ చేసి దానికి నన్ను రమ్మన్నారు. అక్కడికి నేను వెళ్ళడం అయితే జరిగిందండి.
ప్లాస్టిక్ ఎక్కువగా వాడకూడదు.
అదొక మాట రేటు అందరూ
ప్లాస్టిక్ వాడటం వల్ల మన భూమి కలుషితం అవుతుంది, మొక్కలు తగ్గుతాయి. మొక్కలు ఎక్కువగా పెంచుకోవాలి, ప్లాస్టిక్ తగ్గించాలి.
ఉంటున్నారు. ఎందుచేతనంటే కలుపు మందులు కొట్టి క్యాన్సర్ తెచ్చుకున్నారు కొంత కొన్ని రోజులు. ఇప్పుడు కేవలం ప్లాస్టిక్ కవర్లు డ్రైనేజీలో పాడేసి ఆ డ్రైనేజీ నీరు వెళ్ళక అక్కడి నుంచి దోమలు తెచ్చుకుని దోమల వల్ల ఏమో రోజుకొకరికి జ్వరాలు వచ్చి జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్తారు. కానీ ఈ ప్లాస్టిక్ కవర్ మానరు. ఎందుకంటే కొట్టుడు ఎత్తున్నాడు, నాకు వద్దని అనరు, అంటాక ఒప్పుకో. ఎందుకంటే అదేదో పై ఏదో గొప్ప ప్రెస్టేజ్గా ఫీల్ అవుతున్నారు. కవర్ ఇయ్యి, ఆ కవర్ మన కొంప ముంచుతుంది, మన భూమిని పనికి రాకుండా చేస్తుంది, మన భూమి పనికి రాకుండా పోతుంది అనేది ఏ ఒక్కరికి తెలియట్లేదు. ఇది క్యాన్సర్ వస్తే హాస్పిటల్కి వెళ్ళిపోతాక సిద్ధంగా ఉన్నాం, కానీ ఈ ప్లాస్టిక్ కవర్లు మానటానికి మాత్రం మనసు ఒప్పుకోలేదు. ఎన్నో రకాల వైరస్తో ఇవాళ రోజుకొక వైరస్తో భయపడుతూ బతుకుతున్నారు. మొన్నటి వరకు ఒక ఒక వైరస్ భయపెట్టింది, కుటుంబానికి ఒకరు లేచిపోయారు. అయినా ఎవ్వరికి ఎవ్వరికి కూడా భయం లేదు, ఎవరికి కూడా ఒక సిద్ధాంతం లేదు, ఒక ఆచరణ లేదు. ఏమనుకుంటున్నాం, ఆడు పోతే పోయాడు, మనం బతుకున్నాం కదా అని ఆనందపడుతున్నాం. అంతేగాని ఇది మూలం ఎక్కడ ఉంది, అది మూలాన్ని మనం నిషేధం హాస్పిటల్కి వెళ్లకుండా మనం బతకడానికి మార్గం లేదా మనం ఈ ప్లాస్టిక్ కాగితాలు, ప్లాస్టిక్
ఏ వాటిల్లో వేటికి హాని చేసినా కూడా భగవంతుడు మనల్ని హర్షించడు. భగవంతుడు అంటే ఎవరో కాదు. ప్రొద్దుటే లేచి సూర్య భగవానికి దండం పెట్టుకుంటాం మనం. అలాగే వాయుదేవుడు అంటాం, అగ్నిదేవుడు అంటాం, అలాగే గంగా నది దేవతతో కొలిసి మనం అక్కడ స్నానాలు చేస్తాం. ఇవన్నీ కూడా మనం సృష్టించినవి అండి, మనం ఏమీ సృష్టించలేదు. ఇవన్నీ కూడా భగవంతుడు సృష్టిస్తే మనం వాడుకుంటున్నాం అంతే. కేవలం మనం వాడుకుంటున్నాం. మనం ఎన్నో మిషన్స్ తయారు చేస్తున్నాం, లేకపోతే ఇంకోటి తయారు చేస్తున్నాం, ఇవన్నీ తయారు చేస్తున్నాం. ఎవరైనా గాలిని సృష్టించమనండి చూస్తాను, అలాగే నీటిని వారి వారికి వారినే సృష్టించమనండి చూస్తాను, అది ఏమీ జరగదండి. ఇవన్నీ కూడా నేచర్ ఇస్తే మనం వాడుకుంటున్నాం. కనీసం ఆ వాడుకునేది మనం పాడు చేయకుండా వాడుకోవాలి. అంటే ఈ గాలి గాలిని పాడు చేయడం, అలాగే వాటర్ని పాడు చేయడం, ఇవన్నీ మనం పాడు చేసినట్లయితే ఆధ్యాత్మిక కార్యక్రమంలో శాస్త్రాల్లో కూడా పంచభూతాలకి హాని కలిగిస్తూ మనం ఎంత గొప్ప కార్యక్రమం చేసినా కూడా భగవంతుడు మనకి హర్షించడండి. బేస్ నాలెడ్జ్ అనేది దాని మీద ఉండాలండి ఎవరికైనా సరే.
ఈ విధంగా అంకులు పిల్లలకి ఒక మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసి పిల్లల చేత పిల్లల ద్వారా ప్లాస్టిక్ గురించి అనర్థాలు, దాని నివారణ చర్యల గురించి తెలియచెప్పాలని అందరికీ ముందు రోజు స్టేజ్ కట్టి ఒక మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసి పిల్లల్ని రమ్మన్నారండి. ఆ ప్రోగ్రామ్కి నన్ను కూడా, నువ్వు కూడా రామ్మా మాట్లాడిది కానీ, అలాగే పిల్లలు కార్యక్రమాన్ని నువ్వు కూడా ఇన్వాల్వ్ అవుద్ది కానీ అంటే నేను వచ్చానండి. నేను అలాంటి కార్యక్రమాలకి ముందే ఉంటానండి. ఆ విధంగా అలాంటి వాళ్ళు ఊరికి ఒక్కరైనా ఉండాలండి. ఈయన ఏంటంటే ఇది వరకు ఆ భోజనాలు కూడా వండించి పె పెద్దవాళ్ళకి వండుకోలేని వాళ్ళకి అందజేసేవారంటండి. అలా మంచి భావాలున్న వ్యక్తి అండి ఆయన కూడా. ఇలాంటి వాళ్ళు ఊరికి ఒక్కళ్ళున్నా అది బాగుంటుందండి. తర్వాత ఏంటంటే అంకులు ఒకరోజు ఫోన్ చేసి, ఏంటి ఇక్కడ మాకు భోజనాలు జరుగుతున్నాయమ్మా, కానీ ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి ఎంత అవుతుంది అసలు ప్లేట్ అని అడిగారు. అంటే తక్కువలో అనుకుంటా కూడా ఆరు రూపాయలు అవుతుంది అంకులు, హైదరాబాద్ నుంచి తెప్పించవచ్చు ఎక్కువ మొత్తంలో అయితే అన్నాను. అప్పుడు ఏంటంటే వాళ్ళని అడిగారండి నిర్వాహకుల్ని, కానీ మేము అంత పెట్టుకోలేము, మేము రూపాయిన్నర ఇస్తాం ప్లేట్కి అన్నారంట. సరే అనేసి నేను ఏం చెప్పానంటే, అంటే ఎక్కువ మందికి భోజనాలు పెడుతున్నారండి, పదివేల మంది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. అంతమందికి భోజనాలు పెట్టే అన్నదానంలో ఎకో ఫ్రెండ్లీగా చేయాలని ఒక ఉద్దేశంతో, అంటే కాన్సెప్ట్ ప్రజల్లోకి వెళ్ళాలని నా సర్వీస్ తరపున నేను ఒక ఇరవై వేలు ఇస్తానని చెప్పానండి. తర్వాత వాళ్ళు వాళ్ళు ఒక పాతిక వేలు ఇస్తామన్నారంట నిర్వాహకులు. ఆ తర్వాత అంటే పదివేలు ప్లేట్లు తెప్పించాలంటే ఆరు రూపాయలు అంటే అరవై వేలు అవుతుంది, మిగిలింది అంకులు వేసుకుంటా అన్నారండి. ఆ విధంగా అందరం కూడా సహకరించుకుని ఒకరికొకరు ఆ ఊరి
ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు, తర్వాత అంకులు, నేను అందరం కలిసి ఆ ప్లేట్లు అయితే తెప్పించడం జరిగిందండి. పేపర్ గ్లాసులు అయితే నిర్వాహకులే మనీ ఇచ్చారంటండి. పేపర్ గ్లాస్కి వాళ్ళు ఒప్పుకున్నారంట. ఆ విధంగా అందరం కూడా పరస్పరం చర్చించుకుని, అంటే ఇలాంటి వాళ్ళు ఊర్లో కోఆపరేట్ చేసేవాళ్ళు కూడా ఉండాలండి, లేకపోతే మనం ఏం చేయలేము. ఆయన కోఆపరేట్ చేయడం వల్ల అలా చేయగలిగాం. అంటే ప్రతి చోట నేను అలా డబ్బులు ఇవ్వలేనండి, కానీ కాన్సెప్ట్ అన్ని వేల మందికి అన్నదానం జరిగినప్పుడు అది అలా చేశారనే కాన్సెప్ట్ వెళ్ళి మిగిలిన వాళ్ళు చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చేసాం. కానీ దాని గురించి అందరూ చెప్పుకున్నారంట కూడానండి. ప్లేట్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే పదివేలు ప్లేట్లు ఒక్కళ్ళే ఇవ్వలేరు. అది హైదరాబాద్ నుంచి తెప్పించడం అయితే జరిగిందండి. తిరుమల స్కూల్కి కూడా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చానండి. మేడం వాళ్ళు కూడా అక్కడి నుంచే తెప్పించుకుంటున్నారు. వాళ్ళు కూడా ఎకో ఫ్రెండ్లీగానే వాడతారండి. యాభై వేలు అలా ఒకసారి తెప్పించుకుంటున్నారు. ఈ విధంగా అయితే భోజనాలు ఎలా జరిగినాయి ఏంటి అనేది ఇంకొక వీడియోలో అయితే నేను మీకు చూపిస్తానండి. చాలామంది ప్లేట్ ఎంత పడింది, చాలా బాగుందని అడిగారంట. అంటే అవునండి, ప్లేట్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నిర్వాహకులు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. గుడి కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో ప్లేట్కి కూడా ఆరోగ్యకరమైన ప్లేట్లో పెట్టాలి, భూమాతని అలా ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా పెట్టాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలండి. తర్వాత పిల్లలకి మాజా ప్యాకెట్లు అలాగే బిస్కెట్ ప్యాకెట్లు అంకులు తెప్పించారండి. వాటిని నేను ఏం చెప్పానంటే, వాళ్ళు తిన్న తర్వాత కింద పడేయకండి అమ్మా అని ఒక సంచి ఇచ్చి ఆ సంచిలో వేయమన్నాను. ఆ సంచి కూడా మీకు కనిపిస్తుంది చూడండి. అంటే the fight against plastic అని క్లాత్తో తయారు చేసిన సంచి నా కార్లో ఉందండి. అది తీసుకొచ్చాను. తీసుకొచ్చి అంటే వాళ్ళకి అలవాటు చేయడం, అలా పడేయకూడదు, ఇలా మనం రీసైక్లింగ్ పంపించుకోలేము, మనం ఉద్దేశాన్ని అలవాటు చేయడం కోసం అలా చేశాను. మీరు చూడండి. The fight against plastic అని రాసి ఉంటుందండి. ఆ సంచి పట్టుకెళ్ళాను. అంటే నా కార్లో ఎప్పుడు ఉంటుంది. అది తీసుకెళ్ళి పిల్లలందరినీ కూడా అది తినేసిన దాన్ని అందులో వేయమని చెప్పానండి. అది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మనది రీసైక్లింగ్ పంపించే వేస్ట్ది ఉంటుంది కదండి, అందులో వేశాను. ఆ విధంగా అయితే అంటే పిల్లలకు కూడా తెలియపరిచాను అనమాట అండి, అలా చెయ్యాలి అని. అలాగే తర్వాత రోజు కూడా ఎంత ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్ గ్లాసులు వాడినా వాటి కవర్ మళ్ళీ మైక కవర్తోనే ప్యాక్ చేసి ఉంటుందండి. ఆ మైక కవర్ని కూడా అందరూ అలా వేయండి అని చెప్పాను. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ అండి. నా వాయిస్ అక్కడ మాట్లాడుతుంటే విని తనే మాట్లాడుతుందని నన్ను కలవడానికి వచ్చిందండి. టెన్త్ క్లాస్ ఫ్రెండ్ అండి తను.
పంపిస్తామని,
ఈ విధంగా అయితే తర్వాత ప్రతిజ్ఞ చేయించానండి.
భవిష్యత్ తరాలకు మంచి మేము కాపాడుకుంటూ, మా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పంచభూతాలు రక్షిస్తామని, భవిష్యత్ తరాలకు మంచి ఆరోగ్యాన్ని అందిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Save environment, save earth. పర్యావరణాన్ని కాపాడండి, మంచి దేశాన్ని నిర్మించండి, కలుషితం లేని సమాజాన్ని కాపాడుకుందాం. ఓకే.
తర్వాత రోజు భోజనాలు ఎకో ఫ్రెండ్లీగా ఏ విధంగా పెట్టామో ఇంకొక వీడియోలో చూపిస్తానండి. Save environment, save.